హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంట్లో బూందీ ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను రెండు గిన్నెల శనగపిండి తీసుకుంటే ఒక గిన్నె వరిపిండి తీసుకున్నాను మెజర్మెంట్స్కి. బూందీ మరీ గట్టిగా ఉంటే బాగుండదని రెండు చ రెండు గిన్నెల శనగపిండికి ఒక ఒక గిన్నె వరిపిండి సరిపోతుంది కరెక్ట్గా మెజర్మెంట్స్. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోకి మళ్ళీ కొంచెం ఒక నాలుగైదు దోశల పిండిని తీసుకొని దానిని వాటర్తో మిక్స్ చేసుకొని క్వాంటిటీ కరెక్ట్గా బూందీ ఈ తోకలు ఏమీ లేకుండా రౌండ్గా వచ్చే మెజర్మెంట్లో కలిపి పెట్టుకోవాలి. ఒకసారి చూ చూసుకున్న తర్వాత ఇంకేమన్నా గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే ఒక చుక్క నీళ్ళు వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా కలుపుకున్న పిండిని కాకొచ్చిన నూనెలో పెట్టి అలా రౌండ్గా తిప్పుకుంటూ, ఎక్కువ తిప్పుకోకుండా కొంచెం పై పైన తిప్పేస్తే రౌండ్గా వస్తుంది బూందీ. ఏమన్నా కొంచెం పొడుగ్గా వచ్చినట్టు అనిపిస్తే ఒక చుక్క నీళ్ళు కలుపుకోవచ్చు మళ్ళీ పిండిలో. ఇట్లా అన్నీ చక్కగా తూసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాన్ని తుడుచుకోవాలి గిన్నెని ఎప్పటికప్పుడు నీట్గా. అట్లా తుడుచుకుంటూ చిన్నగా జారిడుచుకోవాలి. బూందీ గంట లేదని బెజ్జాల గిన్నె ఉంటుంది కదా, స్టీల్ గిన్నె, అందులోనే బూందీ తూసేసాము. అయినా చాలా బాగానే బాగా వచ్చింది బూందీ రౌండ్గా. బజ్జాలు కూడా కరెక్ట్ సైజులో ఉన్నాయి, బాగా వచ్చిందండి బూందీ. ఇట్లా ఒకసారి కదిపేసుకొని అంతా సమంగా కాలుకున్నాక ఇట్లా జల్లిగంటలోకి తీసుకొని ఒక్క నిమిషం ఇంకొక జల్లిగంటలో ఆయిల్ అంతా దిగిపోయేంత వరకు ఉంచుకొని గిన్నెలోకి పెట్టుకోవాలి. అట్లా గిన్నెలో అంతా తూసుకున్న తర్వాత పల్లీలు కరివేపాకు వేయించి పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా వేగాక పల్లీలు కరివేపాకు తూసుకున్న బూందీలో వేసేసుకోవడమే. మీకు కనుక నా ప్రాసెస్ నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, షేర్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చూసారా, కరివేపాకు పల్లీలు వేయించి పెట్టుకున్న తర్వాత ఉప్పు కారం ఎల్లిపాయి జీలకర్ర కలిపి మిక్స్ చేసుకున్నాను. పేస్టు అంతా శుభ్రంగా కలిపి చాలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోను చూసుకొని వేసుకోవాలి. నేను సన్న మిక్చర్ ఉంటే అది కూడా కలిపి బూందీలోనే కలిపేసుకున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.